దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. ఇదివరకు ఎన్నోసార్లు చెప్పుకున్నాం, ఇజ్రాయేలీలను కొండల్లో, గుట్టల్లో, అరణ్యములో నడిపించిన విధానాన్ని. అంత అరణ్యంలోనైనా సరే దేవుడు వారికి ఏ లోటు చేయకుండా వారిని నడిపించారు. ఆహారం మనకు లోటు లేదు, వస్త్రాలు మాయనీలా, కాళ్ళకు చెప్పులు అరగనీలా, మరి అగ్నిస్తంభాన్ని, మేఘస్తంభాన్ని వారి ముందు నడుస్తూ వారు నడిపించారు. దేవునికి మహిమ కలుగునుగాక. Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. అన్ని చేసినా సరే వాళ్ళు దేవుణ్ణి విసిగించారు. మోషేను ఒక నాయకుడిని ఎన్నుకుంటే మోషేను దేవుణ్ణి కూడా వాళ్ళు విసిగించారు, బాధ పెట్టారు. అప్పుడు దేవుడు అంటారు కదా, ఇదిగో మోషే, నేను మీ వెంట రానయ్యా, ఎందుకంటే వీరు నా మాట విననల్లని ప్రజలు, కాబట్టి మీ వెంట రాను, నువ్వే తీసుకెళ్ళు జనాంగాన్ని అనే వరకు మోషే అంటాడు, సర్లే ప్రభువా, మీరు రానన్నారు, బాగానే ఉంది, మాతో ఎవరిని పంపిస్తావు అది చెప్పలేదే. మరి మీరు అన్నారు కదా, మీరు తోడు ఉంటే శ్రేష్టమైన జనాంగముగా నేను మారుస్తానని దేవుడు మీరు సెలవిచ్చారు కదా. మరి శ్రేష్టమైన జనాంగముగా భూలోకములో తయారు కావాలంటే మీరు తోడు ఉండాల్సిందే. మీరు తోడు లేకుండా మేము కదలం, మేము వెళ్ళం. అట్లా ఎప్పుడులారా ఈ లోకములో కూడా దేవుడు తోడు లేకుండా, ప్రభు తోడు లేకుండా, యేసే తోడు లేకుండా శ్రేష్టమైన జనాంగముగా మనము మార్చబడలేము ప్రియులారా. ఎవరు శ్రేష్టమైన జనాంగం అంటే ఎవరండి? అక్కడ ధనం ఉన్న వాళ్ళ, గొప్ప పలుకుబడి కలవాళ్ళ, రాజ్యాలను ఏలుతున్న రాజులా? ఎవరు శ్రేష్టమైన వాళ్ళంటే దేవుని ఆజ్ఞలను, దేవుని మాటలను, దేవుని వాక్కును పాటించే వాళ్ళే శ్రేష్టమైన జనాంగము ప్రియులారా. దేవునికి స్తోత్రం.
ఎన్ని పదవులున్నా, ఎంత అధికారం ఉన్నా, ఎంత ధనం ఉన్నా, ఎంత గొప్పగా జీవిస్తూ ఉన్నా దేవుని ఆజ్ఞ పాటించకుంటే వారు దేవునికి ఇష్టమైన జనాంగము కాలేరు బిడారా, శ్రేష్టమైన జనాంగము కాలేరు బిడారా. దేవునికి స్తోత్రం.